ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పండించే కూరగాయ పంటల్లో చిక్కుడు ఒకటి. వీటిలో అనేక రకాలు రావటంతో సీజన్కి సంబంధం లేకుండా సాగు చేస్తున్నారు రైతులు. ఈ కోవలోనే కొత్త రకం రెడ్ చిక్కుడుని ఎకరంలో సాగు చేస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ రైతు. మార్కెట్లో కూడా మంచి ధర లభిస్తుండటంతో తక్కువ సమయంలోనే ఎకరాకు 1,00,000 రూపాయల నికర ఆదాయం పొందుతున్నారు.
చిక్కుడు ఈ కాయగూరను ఇష్టపడని వారు ఉండరు. చిక్కుడులో ప్రధానంగా రెండు రకాలు అందుబాటులో ఉన్నాయి. ఒకటి పందిరి చిక్కుడు కాగా రెండోది పొద చిక్కుడు. పందిరి చిక్కుడు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఇంకోటి పందిళ్లు అవసరం లేని పాదు చిక్కుడు. ఇటీవల కాలంలో ఈ పాదు చిక్కుడు సాగు విస్తీర్ణం అధికంగా పెరిగింది. అయితే ఇటీవల కాలంలో శాస్త్రవేత్తలు పందిరి చిక్కుడులో రెడ్ చిక్కుడు రకాన్ని రూపొందించారు. ఇందులో పుష్కలంగా పోషకాలు ఉండడంతో మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడింది. అందుకే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం వెంకటరామన్నగూడెంకు చెందిన రైతు కొండలరావు ఎకరంలో శాశ్వత పందిరి విధానంలో రెడ్ చిక్కుడు సాగు చేస్తున్నారు. నాటిన 50 రోజుల నుండే దిగుబడి ప్రారంభమవుతూ ఉండడం, ఇటు మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉండడంతో తక్కువ సమయంలోనే అధిక లాభాలను పొందుతున్నారు.
ప్రస్తుతానికి ఒక ఎకరం చిక్కుడు పెట్టామండి. దీన్ని ఎర్రచిక్కుడు దానికి మామూలు మందు కొట్టుకుంటా కూలీలు కొట్టుకుంటా చేస్తామండి. విత్తనాలు మనం తెలుగు చీరలను తెచ్చామండి. ఎకరానికి అంటే తవుడు గింజలు తవుడున్నర పడతాయండి. పడుతుందండి ఒక 500 600 కానీ 700 దాకా పడుతుందండి విత్తనాలు బట్టి అండి. దిగుబడి అంటే మనకి కాయని బట్టి అండి, మన పూత కాసే బట్టి మందులు కొట్టే బట్టి వద్దండి. లెక్క అయితే పురుగు పట్టుకుంటే మన తుఫాను లాగా ఉంటే ఎక్కడెక్కడ పోయి ఎకరానికి 1,00,000 రూపాయలు మిగులుతాయండి. ఫస్ట్ గింజ కాండి మనం దానికి కొస కట్టాలండి. కొస కట్టి మందులు కొట్టుకుంటూ ఉండాలండి. తక్కువ పూతరాని చూపు తక్కువ మందు కొట్టుకోవాలండి. పందిరు తంబాల పందిరు అనేది ఎకరానికి వచ్చి 1,50,000 దాకా అవుతుందండి. వైరెళ్ళి వేసిన కానీ కూలీల ఖర్చు అన్నీ అండి తంబాలతోనే ఎత్తండి. తెగులు బూసి తెగులు వస్తుందండి, మచ్చ తెగులు వస్తుందండి. పురుగు మొదలు సాగు వస్తుందండి. కానీ మొదలు సాగుకేమో మామూలుగా నాటు కట్ట పోతామండి. పురుగుల మందులు 95 అండి, లేజెంటు, బయోలడ్డు, ఎస్ అటువంటివి కొడతామండి. తెగులకేమో నాటు కస్తూరి కొడతామండి. పొటాసు అంటే 14-35 14-30 వేస్తామండి. 45 రోజులకి పూత వస్తుందండి. అంటే మనకి చేతికాయకి వచ్చేవి 50 రోజులు అలా పడుతుందండి. కట్టడానికి వారానికి ఒకసారి పోత చేస్తామండి. కాయ కోసినామంటే మళ్ళీ పురుగు మందు కొట్టాలండి. తెగులకి పురుగు మందు నీరు ఆరాలండి. నలతడి ఆరేపటికి పెడతా ఉండాలండి. వారాన్ని పట్టచ్చు, 10 రోజులైనా పెట్టవచ్చండి. కొంచెం లేట్ అయినా పోదలకి ఇబ్బంది అవ్వదండి. చాలు చాలుకి మళ్ళీ కన్నాలతో చాలు చాలుకి పెడతామండి. మళ్ళీ తడికి ఓ కోతకు వచ్చి 7-8 క్వింటాలు తెగాలండి. మన తుఫాను వల్ల పోయిందండి. గట్టిగా దిగితే 7-8 క్వింటాలు దిగుతుందండి. పురుగు మందులకైతే కూలీల ఖర్చు అయితే మొత్తం 1,00,000 రూపాయల పైన వద్దండి. పందిరి ఖర్చు కాక మనం ఎక్కడెక్కడ పోయో 1,00,000 రూపాయల దాకా మిగులుతాయండి. ఎకరానికి వచ్చి చేసుకోవచ్చండి, పర్లేదండి. దీనికి కొంచెం పెట్టుబడి ఎక్కువ వద్దండి. ఎర్రచిక్కుడు అనేవాడు కొంచెం పెట్టుబడి ఎక్కువ వద్దండి. మచ్చత్వం కానీ అలా చేస్తుందండి. అది పచ్చిక్కుడు కదా కొంచెం పెట్టుబడి తక్కువ వద్దండి. ఇప్పుడు శీతాకాలం కదండి, కొంచెం శీతాకాలం వల్ల మచ్చ ఎక్కువ వస్తుందండి దీనికి.